మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ రాజకీయాల్లో ఉత్కంఠ రేపిన వైసీపీ సెకండ్ లిస్ట్ వచ్చేసింది. మొదట పదకొండు మందిని, ఇప్పుడు ఇరవై ఏడు మందిని, మొత్తంగా ముప్పై ఎనిమిది మంది ఇన్ఛార్జీల్ని ఇప్పటి వరకు వైసీపీ పార్టీ ప్రకటించింది. ఫస్ట్ లిస్టులో కేవలం ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మాత్రమే ప్రకటిస్తే సెకండ్ లిస్టులో మాత్రం ఎంపీ టికెట్స్ కూడా అనౌన్స్ చేసింది. అనంతపురం, హిందూపురం, అరకు పార్లమెంటు స్థానాలకు కొత్త అభ్యర్థుల్ని రంగంలోకి దింపింది. అలాగే నలుగురు సిట్టింగ్ ఎంపీలకు ఎమ్మెల్యే టికెట్లు కేటాయించింది. రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ను రాజమండ్రి సిటీకి, కాకినాడ ఎంపీ వంగ గీతను పిఠాపురంకు, అరకు ఎంపీ గొడ్డేటి మాధవిని అరకు అసెంబ్లీ స్థానానికి, అనంతపురం ఎంపీ తలారి రంగయ్యను కళ్యాణదుర్గం ఇన్ఛార్జీలుగా ప్రకటించింది. ఇక మిగతా వారిని రాజాంకు తాలే రాజేష్ను, అనకాపల్లికి మలసాల భరత్ కుమార్ను, పాయకరావుపేటకు కంబాల జోగులను, రామచంద్రపురానికి పిల్లి సూర్యప్రకాష్ను, పి గన్నవరానికి విప్పర్తి వేణుగోపాల్ను, జగ్గంపేటకు తోట నరసింహంను, ప్రత్తిపాడుకు వరపుల సుబ్బారావును, రాజమండ్రి రూరల్కు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను, పోలవరానికి తెల్లం రాజ్యలక్ష్మి, కదిరికి బిఎస్ మక్బూల్ అహ్మద్ను, ఎర్రగొండపాలెంకు తాటిపర్తి చంద్రశేఖర్ను, ఎమ్మిగనూరుకు మాచాని వెంకటేష్ను, తిరుపతికి భూమన అభినయ్ రెడ్డిని, గుంటూరు ఈస్టుకు షేక్నూరి ఫాతిమాను, మచిలీపట్నంకు పేర్ని కృష్ణమూర్తి అలియాస్ కిట్టును, చంద్రగిరికి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని, పెనుకొండకు కేవీ ఉషశ్రీ చరణ్ను, పాడేరుకు మత్స్యరాస విశ్వేశ్వరరాజును, విజయవాడ సెంట్రల్కు వెల్లంపల్లి శ్రీనివాసరావును, విజయవాడ వెస్టుకు షేక్ ఆసిఫ్ను ఇన్ఛార్జీలుగా నియమించారు. అయితే సెకండ్ లిస్టులో పదకొండు మంది సిట్టింగ్లకు సీఎం జగన్ షాక్ ఇచ్చారు. వీళ్లలో పది మంది ఎమ్మెల్యేలు కాగా ఒకరు M P. P Gannavaram M L A Kondeti Chittibabu, Jaggampeta M L A Jyothula Chantibabu, Prathipadu M L A Parvathaprasad, Pithapuram M L A Pendem Dorababu, Vijayawada central M L A Malladi Vishnu, Yemmiganur M L A Chennakesavareddy, Kadiri M L A Siddhareddy, Anakapalli M L A Gudivada Amarnath, Payakaraopeta M L A Golla Baburao, Araku M L A Chetti Phalguna, Hindupuram M P Gorantla Madhav ఈ పదకొండు మంది టికెట్లు కోల్పోయారు. అయితే మరో ఐదు సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానాల్లో వాళ్ల వారసులకు సీట్లిచ్చారు. మరి థర్డ్ లిస్టులో ఎంతమంది సిట్టింగ్ల చీటీ చిరగబోతుందో మరో రెండు మూడు రోజుల్లో తేలిపోనుంది.